Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే, నిన్నటి రోజు నిషి యాక్సిడెంట్ చేసేసింది కదా, ఆ డెడ్ బాడీని కార్లో వేసుకొని వెళ్ళింది. అంటే బిఫోరు అడిగిందనమాట. అంటే నేను చ యాక్సిడెంట్ చేసేసాను, సడన్గా జేడీ కేడీలు వస్తున్నారు అనేసి యాక్సిడెంట్ చేసేసాను, ఆవిడ డెత్ అయిపోయింది, మరి ఏం చేయాలి ఏంటి అని అడిగితే నిషికి అప్పుడు ఇంద్రాణి చెప్పింది, లేదు ఆ డెడ్ బాడీని కార్లో వేసుకొని వచ్చేసే అని అనిందనమాట. అప్పుడే నిషిక ఏం చేసిందంటే భయపడుతూనే డెడ్ బాడీని కార్లో వేసుకొని స్లిప్పర్ మర్చిపోయి ఒక చెప్పు కిందనే పడేసి ఒక చెప్పు తీసుకొని వెళ్ళిపోయిందనమాట. అప్పుడు ఆ డెడ్ బాడీని తీసుకొని వెళ్ళిన తర్వాత జేడీకేడీలు అక్కడ ఎంటర్ అయ్యి చూసేసి ఆ స్లిప్పరు మరి అన్నీ చూసేసి మన టీంని ఇక్కడ పిలిపించేద్దాము అనేసి అనుకొని వెళ్ళిపోయారనమాట వాళ్ళు కూడా. అప్పుడు నిషి ఏం చేస్తుందంటే డెడ్ బాడీని తీసుకెళ్ళి అక్కడ ఇంద్రాణికి ఇచ్చేస్తుంది అనమాట. కాకపోతే అక్కడ డెడ్ బాడీని పూడ్చిపెట్టాలంటే గుంత తోగుతుంటే అప్పుడు చాలా అంటే చాలా నిషి భయపడుతూ భయపడుతూ ఉంటే అప్పుడు ఏం చేసిందంటే, ఇంద్రాణి నువ్వు వెళ్ళు, నేను మా రౌడీలతోన నేను ఏదో ఒకటి చేసేస్తాను, నువ్వు వెళ్ళు కారులో కూర్చో అనేసి పంపించేసింది అనమాట. మరో పక్కి ఇక్కడ ఏం జరుగుతుందబ్బా అంటే హోమ్ మినిస్టరు అక్కడ అక్కడికి వచ్చాడనమాట. ఆఫీస్కి వచ్చి వార్నింగ్ ఇస్తున్నాడు అనమాట. అంటే కావ్య ఒక హంతకురాలు అనేది మనకి అందరికీ తెలిసిందే విషయము, కానీ కావ్యని హంతకురాలాగే చూస్తాను, అందరికీ అలాగే తెలియజేస్తాను అనేసి హోమ్ మినిస్టరు గట్టిగా చెప్పడంతో జేడీకి చాలా అంటే కోపం వచ్చిందనమాట. ఎందుకంటే జేడీ వచ్చేసి కావ్య కూతురు కాబట్టి కోపం వచ్చిందనమాట. కావ్య గారిని ఇంకొక మాట మీరు హంతకురాలు, ప్రపంచానికి హంతకురాల్లాగే చూపిస్తాను అని ఈ మాట ఇంకోసారి అన్నారంటే బాగుండదు అనేసి హోమ్ మినిస్టర్కి గట్టిగా జేడీ వార్నింగ్ ఇచ్చిందనమాట. నేను ఈ ఒక్కసారి కాదు వంద సార్లు కూడా అదే మాటే చెప్తాను, నేను కావ్య హంతకురాల్లాగే అందరికీ తెలియజేస్తాను, హంతకురాలే అది అనేసి గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో జేడీకి చాలా అంటే కోపం కోపం వచ్చేసి గన్ తీసుకొని షూట్ చేసేకి హోమ్ మినిస్టర్ హెడ్ పైన పెడుతుందనమాట. హోమ్ మినిస్టర్ అయినా కూడా భయపడ్డానమాట. ఒక్కసారి కాదు ఇంకోసారి కూడా చెప్తాను నేను, కావ్య ఒక హంతకురాల్లాగే ప్రూవ్ చేస్తాను. తను ఇంకొకటి ఏమంటే అది ఎవరికి బయటికి రాదనమాట, ఎవరు చంపారు అనేది బయటికి రాకుండానే నేను చేశాను చేస్తాను అనేసి గట్టిగా అనడంతో జేడీ వచ్చేసి దాన్ని కావ్యని మీరే చంపారనే దానికి ప్రూఫ్ నా దగ్గర ఉంది, చూపిస్తాను చూడండి అనేసి జేడీ చూపిస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my.